హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఒక కుర్తీ అయితే తీసుకొచ్చాను, ఒక గౌన్ అనమాట. అది ఆ గౌన్ అయితే తీసుకొచ్చాను. ఆ గౌన్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తాను. అలాగే ఈ వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి. మీకు ఈ కుర్తీ ఈ గౌన్ నచ్చింది అనుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసి ఆ లింక్ ఓపెన్ చేసి మీకు ఈ గౌన్ కూడా పర్చేస్ చేసుకోండి, ఓకేనా? ఇంకా చూపించేస్తాను. ఇదనమాట గౌన్ అయితే. ఇదైతే నేను ajio నుంచి అయితే పర్చేస్ చేశాను, ajio నుంచి తెప్పించాను. మనకి ajioలో కూడా మంచి ఆఫర్లు అయితే ఉంటాయండి. మీరు అప్పుడప్పుడు ajio ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది, మనకు అప్పుడప్పుడు ఆఫర్స్ కూడా కనిపిస్తాయి. నాకు ఇది చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చిందనమాట. ఇది నేను అమెజాన్లో కూడా ఉంది, అమెజాన్లోనే పర్చేస్ చేద్దాము అనుకున్నాను. మళ్ళీ ఎందుకో ajio ఓపెన్ చేసి చూస్తే అందులో ఆఫర్ ఉండే అనమాట. ఆఫర్లో బుక్ చేశాను, తక్కువ ప్రైస్కి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ నెక్ చూడండి, ఈ విధంగా వచ్చింది, వి షేప్లో వచ్చిందనమాట నెక్ అయితే ఇలా. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి మంచి వెరైటీగా వచ్చాయండి. ఇక్కడ బుగ్గ వచ్చిందనమాట, మనకి బుగ్గ హ్యాండ్స్ అంటారు కదా, ఇవైతే వచ్చాయి. ఇంకా ఇక్కడ మనకి చిన్నగా బెల్ట్ లాగా వచ్చిందనమాట హ్యాండ్స్కి చివర, అంటే స్టిఫ్గా వస్తుంది అనమాట హ్యాండ్. అప్పుడు మనకి ఇలా లూజ్గా హ్యాండ్ మొత్తం ఇలా లూజ్గా లేచి ఉంటుంది అనమాట హ్యాండ్. మీకు వేసుకున్న పిక్ కూడా చూపిస్తాను నేను. ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. ఇదైతే మనకి కాటన్ అయితే కాదండి, కాటన్ విత్ రేయాన్ మిక్సింగ్లో ఉంది. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. రేయాన్ కాటన్ రెండు మిక్స్లో వచ్చిందనమాట. ఇంకా డ్రెస్ అయితే చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. బాడీ పార్ట్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా నెక్ దగ్గర మన సారీ నడుము దగ్గర అయితే ఇలా చిన్న బెల్ట్ లాగా వచ్చి ఇలా చిన్న బెల్ట్ లాగా వచ్చింది. అలాగే ముందు ఇలా నాట్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ నాట్స్ ఏంటంటే మనకి నడుము దగ్గర స్టిచెస్ వేయించకున్నా సరే, లూజ్గా ఉంటే స్టిచెస్ వేయించకున్నా మనము ఈ నాట్స్ని ఇలా లాగొచ్చు అనమాట. ఇలా లాగితే మనకి టైట్ అయిపోతుంది నడుము దగ్గర. చూసారు కదా, ఈ నాట్స్ వల్ల మనకి యూజ్ అయితే ఉందన్నమాట. ఈ నాట్స్ ఇలా లాగడం వల్ల నడుము దగ్గర అయితే మంచి టైట్ అయిపోతుంది అనమాట. ప్లస్ ఇంకా చూడండి ప్రిల్స్ లాగా వచ్చిందనమాట. చూడండి ఇక్కడ ఒక ప్రిల్, ఇక్కడ ఒక ప్రిల్, ఇక్కడ ఒక ప్రిల్, టోటల్ త్రీ ప్రిల్స్ అయితే వచ్చాయండి. ఒకటి, రెండు, మూడు, టోటల్ త్రీ ప్రిల్స్ వచ్చాయన్నమాట. డ్రెస్ అయితే ఈ విధంగా ఉంది.
ఇంకా గేర్ అయితే అసలు ఫోన్లో పట్టదండి, అంత పెద్దగా వచ్చింది. మీకు ఇప్పుడు గేర్ చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఇంత, ఇక్కడ నుంచి ఇంత, అలాగే ఇంత, టోటల్ ఫుల్ గేరా వచ్చిందండి. చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇదిగోండి, ఫోన్లో కూడా పట్టట్లేదు, అంత పెద్దగా వచ్చింది గేర్ అయితే. కనిపిస్తుందా? ఇంత పెద్దగా వచ్చిందనమాట గేర్ అయితే. చాలా బాగుందండి. ఇంకా కుర్తీ మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసిందండి. మంచిగా ఫ్లవర్స్, లీవ్స్ అలా డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇలా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది, ఇలా వచ్చేసింది. ఇది నేను వేసుకొని చూపిస్తాను చూడండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రికమెండ్ చేస్తున్నానండి. ఈ డ్రెస్ మాత్రం కంపల్సరీగా బుక్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైసే ఉంది. ఒకవేళ ajioలో ఫస్ట్ టైం ఎవరైనా బుక్ చేసుకుంటే మాత్రం మనకి దీనిపైన త్రీ హండ్రెడ్ రూపీస్ ఏమో ఆఫ్ కూడా ఉంది. అంటే ఫస్ట్ ఆర్డర్ ajio మనము యాప్ లాగిన్ అయ్యాక ఫస్ట్ ఆర్డర్ పైన త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా తగ్గుతుంది అనమాట. మీరు ఒకవేళ ఈ డ్రెస్ కావాలి అనుకుంటే ఫస్ట్ ఆర్డర్ బుక్ చేసుకోండి, దానిపైన త్రీ హండ్రెడ్ రూపీస్ కూడా తగ్గుతుంది అనమాట. ఇలా ఉంది డ్రెస్ అయితే.
చూసారు కదా డ్రెస్ అయితే ఎంత బాగుందో, గేర్ మాత్రం ఫుల్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఈ డ్రెస్ నచ్చితే మాత్రం ajio నుంచి అయితే పర్చేస్ చేశాను. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, ఆ లింక్ త్రూ మీరు పర్చేస్ చేయండి. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thank you.